ప్రస్తుత తరుణంలో కృత్రిమ మేధ కేవలం ఐదు శాతమే ఉందని చెబుతున్న మధు వడ్లమాని భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రతి రంగంలోకి విస్తరిస్తోందంటున్నారు. యువత, ఉద్యోగులు సమయాన్ని వృధా చేయకుండా ఎప్పటికప్పుడు కొత్త టెక్నాలజీని తెలుసుకోవాలని సూచించారు. ఏఐతో ఉద్యోగాలు పోతాయనేది కేవలం భ్రమేనని, విస్తృత అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఉండాల్సిన స్కిల్స్ను ఆయన వివరించారు. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం.
అసలు ఏం తెలియని ఒక వ్యక్తి ఏఐ గురించి అసలు నేర్చుకోవడం ప్రారంభించాలంటే సో ఎప్పుడు స్టార్ట్ చేస్తే బెటర్, దానికి మనం ఏమేమి నేర్చుకుంటే మనకు మంచిగా నేర్చుకోవడానికి దోహదపడుతుంది?
ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి ఏఐ నేర్చుకోవడం ఒకటి, ఏఐలో ఎక్స్పర్ట్ అవ్వడం ఒకటి, ఏఐ గురించి తెలుసుకోవడం. నేర్చుకోవడం అన్నది ఏంటంటే ఇప్పుడు ఎయిత్ క్లాస్ సిలబస్లో కూడా సిబిఎస్ఈలో వాళ్ళు ఏఐ పెట్టారు. ఆ ఇంటర్మీడియట్లో మనకు లేదు, మళ్ళీ మళ్ళీ డిగ్రీ నుంచి వాళ్ళకి ఏఐ ఉంది. అది తెలుసుకోవడం వరకే లిమిట్ అవుతుంది. వాళ్ళు కొంతమంది ఇంప్లిమెంట్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ మనం మాస్టర్ అవ్వాలంటే కనుక మీరు ఖచ్చితంగా first of all brain first code next అంటారు. బ్రెయిన్ ఫస్ట్ కోడ్ నెక్స్ట్ అంటే చాలా మందికి ఉన్న అపోహ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ప్రోగ్రామింగే. ప్రోగ్రామింగ్ ఇంపార్టెంటే కాదంటలేదు, కానీ ప్రోగ్రామింగ్ కన్నా లాజిక్ ఇంపార్టెంట్. ఆ లాజిక్ ఎలా తెలుస్తుంది? కొన్ని స్టాటిస్టిక్స్, కొన్ని ప్రిన్సిపల్స్ ద్వారా తెలుస్తాయి. ఎందుకంటే మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకోవాలంటే programming knowledge plus statistical knowledge plus బయట అసలు ఎందుకు చేస్తున్నానో తెలియాలి కదా. ఈ programming logic knowledge, statistical principles, బయట నాలెడ్జ్ లేకుండా నేను ఏదో నేర్చుకుంటే చాలు, ఏదో ప్రపంచం అంతా ఏ వైపు నడుస్తుంది కదా, నా రెజ్యూమే అప్డేట్ చేసుకున్నాను అంటే అది ఫస్ట్ మిత్. దానివల్ల ఏమవుతుందంటే మీరు జాబ్ వచ్చినా సరే సస్టైన్ అవ్వడం కష్టం అవుతుంది. ఇప్పుడు పదిహేను ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఒక పర్సన్ ఉన్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ టెస్టింగ్లో ఉన్నారు, లేకపోతే వేరే టెక్నాలజీలో ఉన్నారు. ఫిఫ్టీన్ ఇయర్స్ అయిన తర్వాత మీరు లీడ్ కింద అబో పొజిషన్లోనే ఉంటారు మీరు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీ యొక్క ఫీల్డ్లో ఎంతవరకు ఆటోమేట్ చేయగలరో దాని మీద మాస్టర్ అయితేనే బెటర్. ఫ్రెషర్ వరకు వచ్చేకల్లా ఎప్పుడు ఆలోచించేది ఏంటంటే programming is important, but programming is not all. అన్నిటికన్నా మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే logical thinking is important. Brain ఉన్న కెపాసిటీని యూజ్ చేయాలి మోర్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఎందుకు ఆటోమేట్ చేస్తున్నా అంటే నాకు తెలియదు సార్, ఎందుకు ఆటోమేట్ చేస్తున్నా అంటే దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎందుకు అసలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మొక్కలు ఉన్నాయి మనకి, ఈ చెట్లు అన్నీ ఉన్నాయి కదా, వీటికి కూడా ఒక ప్రిన్సిపల్ ఉంది. ఏంటంటే మనకి క్యాల్కులస్ లో గ్రేడియంట్ ఫాల్, ఒక బిజినెస్ ఫాల్ డౌన్ ఫాల్ అవుతుందంటే దానికి ఏంటి గ్రేడియంట్ సెర్చ్, గ్రేడియంట్ ఫాల్ ఏంటన్నా మనం క్యాల్కులేట్ చేస్తాం. క్యాల్కులస్, లీనియర్ ఆల్జీబ్రా ఈ రెండు ప్రిన్సిపల్స్ లేకుండా ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కంప్లీట్ అవ్వదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనకి అసలు పరిపూర్ణంగా మనం ఏ ఇంప్లిమెంట్ చేయాలంటే నాకు కావాల్సిన స్కిల్ ఏంటి, కంపెనీస్ కావాల్సిన స్కిల్ దానికి మ్యాచ్ అవుతుందా లేదా, దీన్ని బట్టి చేసుకుంటే ఏలో ఎవరైనా మాస్టర్ అవుతారు.
రెండు వేల ఇరవై ఐదులో ఒక అంటే ఒక యంగ్స్టర్ ఏఐ నేర్చుకోవాలంటే నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఏమేమి ఉన్నాయని కూడా మీరు ప్రస్తావించారు. సో ఆ ఇందాక మీరు చెప్పినట్టు స్కిల్స్ పెంచుకోవాలంటే వాళ్ళ వాళ్ళ ఆ ప్రొసీజర్ ఎలా ఉండాలి సార్, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎదగాలి, దాన్ని నేర్చుకోవడం విధానం ఎలా ఉండాలి?
ఇప్పుడు రెండు విధానాలు ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఖచ్చితంగా ప్రోగ్రామింగ్ మీ గ్రిప్లో ఉంచుకుని ఏదైతే mathematical mathematics and statistics for needed for A I అన్నది తెలుసుకుని అప్పుడు ఒక సినారియోని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో నేను లేనప్పుడు నా ఒక మొక్కలకి ఆటోమేటిక్గా వాటర్ అందాలి, నేను ఎన్ని రోజులు ఉండను, నేను టూ డేస్కి అయితే నాకు పెద్ద ఇష్యూ కాదు, నేను ట్వంటీ డేస్కి వెళ్తే ప్రతిరోజు నా ఇంటి వాళ్ళకి వాళ్ళకి నేను కీస్ ఇవ్వలేం కదా. అప్పుడు ఏంటి, ఒక సెన్సార్ బేస్డ్ ఏమైనా పెట్టి, లేకపోతే ఏమైనా బయట ఒక అట్మాస్ఫియర్ అట్రాక్ట్ చేసుకుని దాన్ని వాటర్ ఏమైనా జనరేట్ చేయొచ్చా? ఎందుకంటే మనం ఏఐ అంటే సాఫ్ట్వేర్ కిందే కాదు, software plus many other things in the world. So అలా కానీ సినారియో కానీ బిల్డ్ చేస్తే కనుక మనకు ఒక సినారియో తయారవుతుంది. ఇందాక మనం అగ్రికల్చర్ గురించి మాట్లాడుతున్నాం కదా, ఇప్పుడు మన స్టూడెంట్స్ లో కూడా చాలా మంది రైతుల నుంచి వచ్చిన ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసు వాళ్ళకి, వాళ్ళ పొలంలోకి వెళ్తే ఎలా అవుతుందో తెలుసు. నాలాంటి వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ వాళ్ళకి తెలుసు. ఈ కేస్ స్టడీస్ కోసం వాళ్ళు ఎక్కడ వెళ్ళక్కర్లేదు, మన చుట్టుపక్కల ఉంటాయి ఇప్పుడు కేస్ స్టడీస్. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏదో ఒక ప్రొఫెషన్స్, మన ఫాదర్స్ ఏదో ఒక ప్రొఫెషన్ నుంచి వచ్చి ఉంటారు. ఇప్పుడు మా ఫాదర్ ఇండియన్ నేవీ, మీ ఫాదర్ వేరే ఎక్స్, వీళ్ళందరూ ప్రొఫెషన్స్ లో ఉన్న కేస్ స్టడీస్ చాలా ఉన్నాయి. వాటన్నింటినీ బిల్డ్ చేసుకుంటే చాలు అసలు. వాటన్నింటినీ బిల్డ్ చేసుకుని మనం అంతా మనం ఒక కేస్ స్టడీ కానీ బిల్డ్ చేసినాం అనుకోండి, మన ఎగ్జాంపుల్స్ కోసం వెతకక్కర్లేదు, మన దగ్గర ఆల్రెడీ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
సో ఇంకొకటి మీరు ఇందాక మాట్లాడుతున్నప్పుడు దేవాలయాల్లో సంబంధించి కూడా చెప్పారు సార్. దేవాలయాలు నార్మల్గా ఎప్పుడు నిత్యంగా రద్దీగా ఉండేటువంటి ప్రదేశాలు. సో ఆ ఆ ప్రాంతాల్లో ఏఐని ఎట్లా మనము వాడవచ్చు సార్?
జనాలకి ముందు ఏంటంటే మనం రోజుకి ఎన్ని మంది వస్తారో, ఎంత మంది అన్నది క్యాల్కులేషన్స్ మనం ఎంతలా ఇస్తున్నా సరే దేవుణ్ణి దర్శనం చేసుకోవడం అన్నది ఒక మంచి పద్ధతి. దాన్ని ఎలా మనం స్టెబిలైజ్ చేయొచ్చు అంటే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ పెట్టి ఏ టైం అప్పుడు ఎప్పుడు ఎలా రద్దీ పెరుగుతుంది దాని తగ్గట్టు మనం కంట్రోల్ చేసి, ప్లస్ ఈ ఓకే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక మంచి డే అనుకోండి, ఆ డే అయినప్పుడు ఇన్ని మంది భక్తులు రావాలని చెప్పేసి మనం ఒక ఇండికేషన్ ఇవ్వగలం. అలాంటప్పుడు ఏంటంటే ఈ తొక్కిసలాలు అలాంటివి జరగవు, కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటే దేవుడు చూడాలని దర్శనం చేసుకోవాలన్న ఆతృత అందరికీ ఉంటుంది, కాదనట్లేదు. కానీ ఎంతమంది చేసుకోవాలనుకునే మనకు కూడా ఉంటాయి కదా. ఎందుకంటే ఆ twenty four by seven three sixty five days మనం వర్క్ చేస్తే మనకి జనాలు తాకిడి కొట్టుకోవడం కష్టం. అది నేనే కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మనకు దర్శనం అవ్వాలంటే ఆ రోజు మనం వెయిట్ చేయాలి, లేదంటే నెక్స్ట్ రోజు కోసం మనం వెయిట్ చేయాలి. సో మన ఇన్ఫర్మేషన్ ప్రయర్గా ఇస్తూనే ఉండాలి. అన్నిటికన్నా మోర్ ఇంపార్టెంట్, ఈ యొక్క డేస్ అప్పుడు వర్షాలు ఎలా పడుతున్నాయి, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి మెట్ల మార్గంలో రివర్స్ లో వాటర్ ఫ్లో చాలా జాగ్రత్తగా ఉందని మనం indication at least twelve or twenty four hours మనం ఇవ్వగలగాలండి. వర్స్ట్ కేస్ అప్పుడు ఏంటంటే ఆలోచిస్తారు. ఆలోచించినప్పుడు ఏంటంటే అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ అగ్రికల్చర్లో కావచ్చు, దేవాలయంలో కావచ్చు, అన్నిటికన్నా మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే మనిషి ఉండాలి, మనిషి ప్రాణం ఇంపార్టెంట్.
సో ఇంకొకటి సార్, ఇప్పుడు హైదరాబాద్ కానీ లేదంటే దేశవ్యాప్తంగా ఉండేటువంటి ముంబై కానీ, కోల్కతా కానీ, చెన్నై కానీ, ఢిల్లీ కానీ ఇటువంటి మెట్రోపాలిటన్ సిటీస్లో ట్రాఫిక్ అనేది ఒక సమస్యగా మారింది సార్. సో ఈ ఏఐ ద్వారా ట్రాఫిక్ ని కంట్రోల్ చేయగలిగేటువంటి మార్గాలు కొత్తగా ఏమన్నా మీ మీ మీరు ఏమైనా సజెస్ట్ చేయగలుగుతారా?
అన్నిటికన్నా మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే సైబర్ సెక్యూరిటీ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, ఏదైనా కానీ అవగాహన అన్నది మనం మైండ్లో వెళ్ళాలండి. ఇప్పుడు అవగాహన మనం మర్చిపోయి ఎక్కడికి వెళ్ళాం అనుకోండి, ఖచ్చితంగా మనకి యాక్సిడెంట్లు అవుతాయి. ఇప్పుడు రాత్రిపూట ఎక్కువ యాక్సిడెంట్స్ ఎందుకు అవుతాయి అంటే మనం బాడీ రేసింగ్ మోడ్ లో ఉండదు అండ్ ట్రాఫిక్ ఉండదు కదా అని చెప్పి మనం రేసింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఉదయం పూట తక్కువ ఎందుకు యాక్సిడెంట్లు అవుతాయి? ఎందుకంటే మీరు స్పీడ్ స్పీడ్ వెళ్ళే కెపాసిటీ ఉండదు కదా. సో మనకు అవగాహన అన్నది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు ఏం పని చేయాలన్నది ముందు first of all human itself is normal A I person. దాని తర్వాత మనకున్న కేస్ స్టడీస్ లో చాలా మంది చేశారండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెంబర్ ప్లేషన్ గురించి మనం తెలుసుకున్నాం అంటే ఒక నెంబర్ ప్లేట్ లో ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మిస్టేక్ చేసినా సరే, వాళ్ళ నెంబర్ మార్చేసినా సరే ఎన్ఎల్పి ద్వారా ఆ నెంబర్ ఏంటనేది మనం ఐడెంటిఫై చేయగలిగాం. మనం ట్రేసింగ్ ఎలా చేస్తున్నాం, మనం ఒక మనిషి ట్రాఫిక్ సిగ్నల్ దాటిపోయినా సరే, యాక్సిడెంట్ చేసినా సరే ఎలా పట్టుకున్నాం? టెక్నాలజీ యూస్ చేసే కదా. ఏఐలో ఆల్రెడీ కొన్ని సొల్యూషన్స్ వచ్చాయండి. దీన్ని ఇంకా బాగా చేయాలంటే అన్నిటికన్నా మోర్ ఏంటంటే అవేర్నెస్ తీసుకెళ్ళాల్సి. అవేర్నెస్ లేకపోతే ఎనీ టెక్నాలజీ, అది ఏఐ కావచ్చు, బ్లాక్ చైన్ కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు, ఎందుకు పనిచేయదు.
సో ఒక కామన్ లేమ్యాన్కి ఏఐ గురించి, ఏఐ నేర్చుకోవడం గురించి, ఏఐలో ఎటువంటి నైపుణ్యాలు సాధించాలనేది మీరు ఏం చెప్తారు సార్, ఒక కామన్ లేమ్యాన్, ఒక యంగ్స్టర్కి?
అన్నిటికన్నా మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే first of all artificial intelligence అన్నది ఇవాళ మొదలైంది కాదు. రెండు వేల పదిహేడు నుంచి అప్పటి నుంచి మొదలవుతూ ఇంకా ఇవాల్వ్ అవుతుంది, ఇంకా చాలా చేయాల్సింది ఉంది. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఇవాళ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో ఆలోచిస్తే ఖచ్చితంగా ప్రణాళిక బాగుంటుంది. దానికోసం మీరు ఏంటంటే రెండు విధానాలు ఉన్నాయి. ఏంటంటే అన్నీ తెలుసుకుని చేయడం ఒకటి, ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ మీరు తెలుసుకుని దాని నుంచి చేయడం అన్నది వేరు. రెండోది ఏంటంటే ఒక అడ్వాంటేజ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేశాను, ఆ ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేసి నేను దాంట్లో ప్రోగ్రామింగ్ నేర్చుకున్నాను, ఒక స్కిల్ నేర్చుకున్నాను, ఇంకా ఆ ప్రాబ్లం అలాగే ఉంది. దాన్ని నేను ఇంప్లిమెంట్ చేస్తే గవర్నమెంట్స్ కావచ్చు, లేకపోతే ప్రైవేట్ ఆర్గనైజేషన్ కావచ్చు, మీ ప్రోడక్ట్ని కొనుక్కోవడం మొదలు పెడతారు. Then you call as an entrepreneurs.
Sir, ఇంకొక విషయం సార్, ఏఐ వల్ల లే ఆఫ్స్ జరుగుతున్నాయి, జాబ్స్ పోతున్నాయి, ఇటువంటి విషయాలన్నీ చాలా అంటే ఈ మధ్యన ఎక్కువగా వినిపిస్తున్నాయి. అందులో వాస్తవం ఎంత సార్ అందులో?
నేను ఈ విషయాన్ని నేనే రాంగ్ అనట్లేదండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రపంచం అన్నది ఎప్పుడు ఏదో రకంగా ట్రాన్స్ఫర్మేషన్ అవుతూనే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న నోట్ల బందీ కాకముందు నుంచి ఇప్పుడు మనకి ఫోన్ పేలు అన్నీ వస్తే అసలు జనాలు క్యాష్ పెట్టుకోవడం మనం మర్చిపోయారు. క్యాష్ లేకుండా ఎలా ఉంటారో భయపడి జనాలు ఇప్పుడు ఏంటంటే మనం క్యాష్ లేకపోయినా పర్లేదు అనుకున్నాను. నేనే ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక కొండ దగ్గరికి వెళ్ళి ఫోర్ రూపీస్ ఫోన్ పే కూడా నేను చేశాను. నా ట్రాన్స్ఫర్మేషన్ అన్నది ఎక్కడైనా జరుగుతుందండి. ఈ ట్రాన్స్ఫర్మేషన్ అన్నది ప్రపంచంలో ఎవరు ఆపలేరు. నా ఇక్కడ జాబులు పోతాయంటే కొన్ని వాటి జాబులు మనం ఆల్రెడీ రెగ్యులర్ గా మాన్యువల్ పవర్ ఎక్కువ అవుతున్న వాటిని మన సిస్టమ్తో ట్రైన్ చేసి మనం ఒక మనిషిని వేరే రకంగా మనం యూస్ చేసుకుందాం. అంటే ఇక్కడ తగ్గుతున్నా అక్కడ పెరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ డాక్యుమెంటేషన్ వర్క్ అన్నది ఒకప్పుడు పేపర్లో ఉండేది, అక్కడ నుంచి సిస్టమ్లోకి వచ్చింది. ఇప్పుడు సిస్టమ్ నుంచి ఆటోమేటిక్గా ఏఐలోకి వెళ్ళిపోయింది. మరి డాక్యుమెంట్ రైటర్స్ అయ్యారు, రివ్యూవర్స్ అయ్యారు, రివ్యూవర్స్ అయ్యారు, డాక్యుమెంట్ ప్రూఫ్ రీడర్స్ అయ్యారు, టెస్టింగ్ చేసే వాళ్ళు ఎక్కువ మంది పెరిగారు. సో ఏఐ వల్ల ఒక సైడ్ నుంచి ఎంతమంది జాబ్స్ వస్తున్నాయో వేరే వాటి వల్ల అంతవల్ల జాబ్స్ కూడా వస్తాయి కదా. సో మనం ఏఐని అర్థం చేసుకుని ఏఐ వైపు వెళ్తే కనుక ఏఐలో చాలా ఆవిష్కరణలు ఇంకా ఉన్నాయండి, ఎన్నో ఉన్నాయి చేయాల్సింది. అసలు ఇప్పుడు వరకు five percentage of the A I is not yet build in the world. ఆ ఫైవ్ పర్సెంటేజ్ అనేది సింపుల్ ఎగ్జాంపుల్ కాదు, చాలా క్యాల్కులేషన్. ప్రపంచంలో చాలా చేయాల్సింది ఉంది. మీరు దుబాయ్ లాంటి ఎయిర్పోర్ట్ లో వాటిలో కానీ చూస్తే కనుక అసలు మనం పాస్పోర్ట్ లేకుండానే డైరెక్ట్ గా వెళ్ళిపోతున్నారు. ఆ సిస్టమ్ తేవాలంటే పేపర్ రిడ్యూస్ చేస్తున్నారు, మీరు మనిషి యొక్క ఫుడ్ వేస్టేజ్ రిడ్యూస్ చేస్తున్నారు, హెల్త్ కంట్రోల్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే దీర్ఘాయుష్మాన్ భవ అంటే ఏఐని ఒక సిస్టమ్ పెట్టుకుని పక్కన ఉంటే కనుక వందకు వందేళ్ళు మనిషి బతికే రోజులు గ్యారంటీ వస్తాయి. అది the power of A I. దీనివల్ల జాబులు పోతాయంటే ఎప్పుడూ ట్రాన్స్ఫర్మేషన్ ఉన్నప్పుడు కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఆ డిస్టర్బెన్స్ ఎక్కువ కాలం ఉండదు. డిస్టర్బెన్స్ కూడా కాదు, వాళ్ళకు కూడా ఒక లెసన్ ఏంటంటే we have to transform. వేరే వాళ్ళకు వేరే జాబ్స్ లో అల్టిమేట్ గా మనిషి ఏదో ఒక జాబ్ చేస్తూనే ఉంటారు సార్. జాబ్ అయినా చేయాలి, బిజినెస్ అయినా చేయాలి. There only two E's in the world, either you will become an entrepreneur or else you will become an employer. ఈ రెండు ఈలు దాటి మనం ఎవరు బయటికి రాలేము. అది దృష్టిలో ఉంచుకుంటే మనకి ఏ భయాలు లేకుండా హ్యాపీగా ఉంటాం.
Thank you sir, thank you so much. So ఇది ఆ, మధు వడ్లమాని గారు చెప్తున్నటువంటి విషయాలు. ఇప్పటి వరకు ప్రపంచంలో ఉన్న ఏఐ దాదాపుగా ఐదు శాతం మాత్రమేనని, భవిష్యత్తులో ఏఐ మరింత విస్తరించవచ్చని, అట్లాగే యువత కూడా అందరూ ఏఐకి సంబంధించిన నైపుణ్యాలు నేర్చుకోవాలని చెప్పి దానికి సంబంధించి నిర్దిష్టమైన ప్రణాళిక, అట్లాగే కాన్స్టెంట్ గా ఉంటే మంచి మంచి నైపుణ్యాలు నేర్చుకోవచ్చని చెప్తున్నారు. కెమెరామెన్ చిరంజీవితో శివరామకృష్ణ ప్రసాద్, ETV న్యూస్, హైదరాబాద్.